సహాయం చేశాడు. ఎన్నో విధాలుగా ఆయన కాపుదల భద్రతను మన జీవితంలో కలుగు చేస్తూ ప్రతి విషయంలో కూడా మనకి ఎంతో దేవుడు సహాయం చేస్తూ నడిపిస్తున్న దేవా దేవుడికి వందనాలు. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందామండి. ఫిలిప్పీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందాం. కొద్ది నిమిషాలు దేవుడి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును ఉమ్, ఉమ్, దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ఆ ప్రేమ గల తండ్రి, జీవం గల నాయన, మరొకసారి ఈ విధంగా మేమందరం కూడుకోవడానికి సహాయం దయచేసావు, నేను బట్టి నీకు వందనాలు. వచ్చి నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ప్రభా ధ్యానం చేర్చుండగా మాట్లాడేది నేనైతే ఉపయోగం లేదు కానీ ప్రభా నీవే నన్ను బలపరుచుకోండి. నా నోటికి బోరుగా ఉండి ప్రభా మీరే మాట్లాడించి నీ ప్రజల యొక్క హృదయాలు నీకు తెలుసు గనక ప్రభా, ఏ హృదయంతో ఏ బాధతో ఏ విషయంలో ప్రభా కలతతో ఉన్నారో అవన్నీ తీసివేసే దేవుడు నువ్వే గనక అయ్యా నీవే మాట్లాడి నీ నామాన్ని మహింపరచుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా ప్రత్యేక వందనాలండి. అయితే ఈ యొక్క సమయంలో మనం చదువుకున్న లేఖన భాగం భాగాన్ని చూసినట్లయితే అపోస్తుడైన పౌలు ఒక సంఘానికి, అంటే ఫిలిప్పీ సంఘాన్ని, అక్కడున్న సంఘం యొక్క పరిస్థితిని చూస్తున్నప్పుడు, ఆ సంఘం యొక్క విధానం చూస్తున్నప్పుడు మరి తీ వీ ఈ యొక్క అపోస్తుడైన పౌలు ఉన్న పరిస్థితిని మర్చిపోయి అక్కడ ఉన్న సంఘస్థుల్ని ప్రోత్సహిస్తున్నాడు అనమాట అండి. ఏమని? అయ్యో తన కష్టం వచ్చింది, బాధ వచ్చింది, వేదన వచ్చింది. ఒక క్రైస్తవుడు ఎలాగుండాలి అంటే బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు కృంగి కృంగిపోయేవారిగా కాదు, కానీ ప్రతి విషయంలో ఆనందంతో ఉండాలి. బాధ వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, సమస్య వచ్చినా, ఇరుకే వచ్చినా కానీ మనం అందరూ ఎలా ఉండాలి అంటే ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలి. ఏంటండి ఈ యొక్క మాటలు పలుకుతున్న అపోస్తుడైన పౌలు జైల్లో నుంచి పత్రికను రాశాడండి ఆ సంఘానికి. ఆ సంఘానికి రాస్తూ తన యొక్క బాధని వ్యక్తపరచట్లేదు, తన యొక్క కష్టాన్ని వ్యక్తపరచట్లేదు, తన యొక్క సమస్యను అక్కడ వ్యక్తపరచట్లేదు. కానీ తనకి ఎటువంటి కఠోరమైన పరిస్థితిలో ఉన్నా కానీ దేవుని స్తుతించండి అని అక్కడ ఒక మాట తెలియజేస్తున్నాడండి.
కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువును బట్టి ఆనందించాలి అనే కొన్ని విషయాలు మనం నేర్చుకుందామండి. అందుకే మొదటిగా ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే ప్రతి విషయంలో ఆనందించుట. నాలుగో వచనంలో అన్నాడు కదా, ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అంటే ప్రభువు దగ్గర ఏముందంటే ఆనందం ఉందండి. ఎల్లప్పుడూ కూడా ఆనందించమన్నాడు. కొన్నిసార్లు కొంతమందికి తెలియంది ఏంటంటే మనం వెళ్తా వెళ్తా పడిపోయామండి. ఉదాహరణ చెప్తున్నాను, పడిపోయిన దాన్ని బట్టి మనం కుమిలి కుమిలిపోవడం కాదు. అయ్యా నేను పడిపోయినా కానీ ఏ గాయము తగలకుండా కాపాడావు, ఏదైనా గాయమైనా కానీ నా ప్రాణానికి ఏ హాని చేయకుండా కాపాడావు కాబట్టి నేను ఆనందిస్తున్నాను. ఏంటంటే ఈరోజు ఎంతో మంది చచ్చిపోతున్నా కానీ వాళ్ళకి లేని ఆనందం మనందరికీ ఉంది, వాళ్ళకి లేని సంతోషం మనందరికీ ఉంది ఇక్కడ. కానీ చాలా మంది ఏంటంటే ఏదో కోల్పోయామని ఏదో ఆ, బాధపడుతూ నాకే ఉంది, నాకే కష్టం వచ్చింది, నేనే వేదన పడుతున్నట్టు చాలా మంది ఆనందాన్ని పక్కన పాడేసి అవమానాన్ని, నిందను, లేకపోతే బాధల్ని గుర్తు చేసుకుంటూ కుమిలిపోయే స్థితిలో ఉన్నాం. కానీ అపోస్తుడైన పౌలు మీకు కావాల్సింది దొరికినప్పుడు ఆనందించిందని చెప్పట్లేదు. ప్రభువు దగ్గర ఎల్లప్పుడూ కూడా మనం ఏం చేయాలి? ఆనందించేవారిగా ఉండాలి. అది ఏదున్నా ఏది లేకపోయినా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి బాధాకరమైన విధానంలో ఉన్నా కానీ, సమస్య మన ముందున్నా, అవమానం మన ముందున్నా, మరణమే మన ముందున్నా కానీ ఎలా ఉండాలంటే ఆనందంతో ఉండాలి. ఈ లోకంలో ఎవ్వరికి లేని గొప్ప ఆనందం ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించారు. ఎందుకో తెలుసా? మన అందరూ ఎందుకు ఆనందించాలి అంటే, బాధ వచ్చి చనిపోయినా, కష్టం వచ్చి చనిపోయినా, క్రీస్తు కోసం మనం నిలబడి చనిపోయినా కానీ ఇక్కడ బాధ, దుఃఖము, వేదన ఉన్నాయంటే పరలోకంలో దేవుడు శాంతి సమాధానం మనకి ఇవ్వబోతున్నాడనే ఒక ఆశ ఉంది మనకి. కనుక ప్రియ దేవుని సంగమా, మనం ఎలా ఉండాలి అంటే ప్రతి విషయంలో ఆనందించేవారిగా ఉండాలి. ఈ మాటలు చెప్తున్న అపోస్తుడైన పౌలు చెరసాలలోంచి పలుకుతున్నారు. వారిని అనేకమైన దెబ్బలు, అనేకమైన బాధలు, అనేకమైన చిత్రహింసలు పెడుతున్నా కానీ అవన్నీ పక్కన పాడేసి ఎక్కడున్న సంఘాన్ని, ఫిలిప్పీ సంఘంలో, ఫిలిప్పీలో ఉన్న సంఘాన్ని అన్నాడు కదా, ప్రభువునందు ఆనందించండి. ఏంటండి, మనం అందరూ ఏం చేయాలంటే మనకున్న స్థితిని బట్టి, మనకున్న పరిస్థితిని బట్టి, మనకున్న బాధ, రోగము ఏదైనా కానీ అన్ని విషయాల్లో మనం ఎలా ఉండాలంటే ప్రభువుని ప్రభువునందు ఆనందించేవారిగా ఉండాలి. ఈరోజు చాలా మందిలో దుఃఖము, వేదన పెట్టుకుని కుమిలిపోతున్నారు తప్ప దేవుడిచ్చిన ఆనందాన్ని మర్చిపోతున్నాం. మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. నిక్ వూస్ అని ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయన కొంత ఏమంటారు, మోటివేషనల్ స్పీచర్ అనమాట అండి. అంటే బలహీనులు బలపరిచేవాడు. ఆ వ్యక్తికి ఏం లేవో తెలుసండి? ఎవరికైనా తెలుసా నిక్ వూస్ అనే వ్యక్తి? ఎవరికి లే తెలీదు. అతనికి రెండు చేతులు ఉండవండి, రెండు కాళ్ళు ఉండవు.
అతనికి ఓన్లీ నోరు ఉంటుంది, ఒక శరీర భాగం ఇక్కడ దాకా ఉంటుంది. ఈ శరీర భాగంతోనే ఆయన జీవిస్తూ ఉండేవాడండి. చిన్నతనంలో అతన్ని చూసి అందరూ కూడా నవ్వేవారండి. చిన్నతనంలో అందరూ కూడా అతను చూసి హేళన చేసేవారు. కానీ అతను ఏంటి అంటే ఎన్నోసార్లు చచ్చిపోవడానికి ప్రయత్నం చేశాడండి. అనేక విధాలుగా సూసైడ్ చేసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళి ఒక కాలువ లాంటిలోకి వెళ్ళి దాంట్లో దూకేశాడు, నాకు ఏ నేను చచ్చిపోదామని. అతనికి ఈత వచ్చాడు. ఈత వల్ల మరలా తప్పించుకుని వచ్చేసాడు. అనేక పరిస్థితుల్లో నుంచి దేవుడు అతను తప్పిస్తూ ఉంటే చేతులు లేవు, కాళ్ళు లేవు, అవయవాలు ఏది పనిచేయదండి అతను. కానీ అటువంటి వ్యక్తికి ఒక రోజు అనిపించింది ఏంటో తెలుసా? అయ్యో దేవుడు నాకు ఈ ఇవ్వకపోయినా కానీ నా ద్వారా దేవుడు ఏదో కార్యం చేయాలనుకున్నాడు, నా ద్వారా దేవుడు ఏదో ఆశ్చర్యమైన కార్యాన్ని కావాలనుకున్నాడు. కాబట్టి నేను ప్రభువుకి నా జీవితాన్ని అర్పించేసి ప్రభువు ఏ విధంగా కోరుకున్నాడో ఆ విధంగా నేను జీవిస్తాను. ఏంటండి, ఈరోజు ఆయనకి చక్కగా పెళ్ళయింది, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. శరీరంలో అవయవాలు లేకపోవచ్చు, కానీ దేవుడు మనిషిని వాడుకోవడం ఎలాగుంటుందంటే నువ్వు బాధలో సైతం కష్టంలో సైతం నీ జీవితాన్ని దేవుడికి ఇచ్చేస్తే దేవుడు ఏం చేస్తాడు? వాడుకోవడం ప్రారంభిస్తాడు ప్రియ దేవుని సంఘం. అంతే తప్పించి నాకు ఈ అవయవాలు బాగాలేదు, నా శరీరం పనికిరాదు, నేను ఎవరికి ఉపయోగపడనని బాధ కృంగుదల మనిషిని సగం చంపేస్తుందని. ఈ రోజులు అన్ని అవయవాలు పనిచేసే వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. కానీ అసలు అవయవాలే లేని ఆ నిక్ పూజ్ అనే వ్యక్తి ఎంత గొప్పగా అంటే ఈ రోజు ప్రపంచంలో ఒక గొప్ప సేవకుడిగా పనిచేస్తున్నాడు. ఏంటండి, గొప్ప సేవకుడిగా దేవుడు అతను వాడుకున్నాడు. చేతులు కాళ్ళు ఉన్న మనం వాడబడట్లేదు, కానీ చేతులు కాళ్ళు లేని అతన్ని దేవుడు బహుబలంగా వాడుకున్నాడు. ఎందుకో తెలుసా? ప్రభువులో ఉండే ఆనందాన్ని అతను పొందుకున్నాడండి. ప్రభువులో ఉండే సంతోషాన్ని అతను పొందుకున్నాడు. ఈరోజు బాధ అయినా దుఃఖమైనా వేదనైనా ముందు ముందు వచ్చింది. తర్వాత అతను ఏం చేశాడంటే దేవుని వైపు చూశాడు. కష్టంలోనూ దేవుని వైపు చూశాడు, నిందిస్తున్న విషయంలో కూడా దేవుని వైపు చేశాడు, అవమానంలో కూడా దేవుని వైపు చూశాడు, అనేకమైన హింసల్లో కూడా దేవుని వైపు చూశాడు. కనుక ఈ రోజు అతన్ని దేవుడు ఉన్నతమైన స్థితిలో నింపి నిలబెట్టాడు. నీవు నేను ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి అంటే ప్రభువులో ఉన్న ఆనందాన్ని మనం పొందుకోవాలి. సుఖము సంతోషం ఉన్నప్పుడు దేవుడి దగ్గర ఆనందపడడం కాదండి. దుఃఖము వేదన అవమానంలో కూడా మనం ఏం చేయాలి? దేవుని స్తుతించేవారిగా ఉన్నాడు. దేవుడికి అది ఎంతో ఇష్టమైంది ప్రియ దేవుని సంగమ. ఈరోజు మనలో చాలా మంది ఎలాగైపోతున్నామంటే కృంగిపోతా ఉన్నాము, కుమిలిపోతా ఉన్నాము, బాధపడతా ఉన్నాము. అవమానం చూసేటప్పటికి, నిందలు పడుతున్నప్పటికీ, అనేకులు ఎవరైనా గాయపరుస్తున్నప్పటికీ మంట లే ఎక్కడి నుంచో మంట కలిగి వేదన పడిపోతున్నాం. కనుక నీ బాధలో, నీ కష్టంలో, నీ వేదనలో దేవుని వైపు చూసి ప్రభువుని స్తుతించండి, ప్రభువులో ఆనందించండి. ఆయన ఇచ్చిన గొప్ప సంతోషాన్ని పొందుకుని, ప్రభువా నా జీవితాన్ని నువ్వు ఇచ్చిన ఒక వరం కాబట్టి అయ్యా నేను నీలో ఆనందిస్తాను ప్రభా, నీతో నేను కలిసి బ్రతుకుతాను ప్రభా. అయ్యా ఎటువంటి విషయాలైనా ప్రభా, ఎటువంటి పరిస్థితులైనా ప్రభా, ప్రతి విషయంలో ఏం చేస్తాము? ఆనందించడం నేర్చుకోవాలి. నువ్వు ఎటువంటి విధానంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితులు నీ ముందునా కానీ ప్రభు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు గనక నేను దేనికి భయపడను, నేను దేనికి కృంగిపోను. ప్రతి విషయంలో ఆనందంతో దేవుని మహింపరుస్తాను. పౌలు సీలలు చెరసాలలో పెట్టినప్పుడు ఏం చేశారండి వాళ్ళు? భయపడిపోయి మాకేమైపోతుందో చచ్చిపోతామని లేదు, దేవుని స్తుతించడం నేర్చుకున్నారు కనుక దేవుడు తప్పించడం ప్రారంభం చేస్తాడండి. పేతురు పట్టబడుతున్న ముందు ఒకరిని అపోస్తుని చంపేశారనమాట. ఇప్పుడు ఆ సంఘం అంతా భయపడతా ఉంటే జైల్లో ఉన్న పేతురు మాత్రం సుఖంగా నిద్రపోతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడి మీద దేవుడి మీద అతనికున్న అపారమైన నమ్మకం అని సంతోషంగా నిద్రపోతున్నాడు. ఈ రోజుల్లో ఎంతమందికి నిద్ర పడుతుంది చెప్పండి? చాలా మందికి నిద్ర లేవు, సరిగా సరిగా తినలేకపోతున్నారు. ఏదో కృంగి కృంగుదల, ఏదో వేదన, నాకేదో జరిగిపోతుంది, మాకేదో వచ్చేస్తుంది, మా మీదకి ఏదో గాయాన్ని చేసేస్తున్నారు. ఏంటండి చాలా ఇవన్నీ ఆలోచించుకుంటూ ఒక నెగిటివ్ థాట్తో మనం బ్రతుకుతూ ఉన్నాం. అందుకే క్రైస్తవుడైన జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఏదైతే పలుకుతామో అదే మన జీవితం మీదకి వస్తుంది. మనం నోటితో ఏదైతే పలుకుతూ ఉంటామో అదే మన జీవితంలో సంభవిస్తూ ఉంటుంది. అందుకే క్రైస్తవుడు నోట్లో నుంచి ఏం రావాలంటే ఆశీర్వాదం వచనాలు కావచ్చు, బలపరిచే వచనాలు కావచ్చు, ధైర్యపరిచే మాటలే రావాలి తప్ప బలహీనపరిచే బలహీనపరిచే మాటలు ఎంత మాత్రం క్రైస్తవుడు రాకూడదండి. అందుకే పేతురు ఎలా ఉన్నాడంటే సమస్యలో కూడా నిద్రపోతూ సంతోషంగా ఉన్నాడు. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు సంతోషంగా దేవుని స్తుతించేవారుగా ఉన్నారు. ఈరోజు మనం ఎలాగున్నాం? మన ప్రభువుని పక్కన పెట్టేసి ఆనందాన్ని కోల్పోయి అవమానాన్ని గుర్తు చేసుకుంటూ, నిందల్ని గుర్తు చేసుకుంటూ, పరిస్థితిని గుర్తు చేసుకుంటూ కుమిలిపోతున్నామేమో ప్రియ దేవుని సంఘం. కానీ అపోస్తుడైన పౌలు ఫిలిప్పీల సంఘానికి అంటున్నాడు కదా, ప్రభువునందు ఆనందించండి. ఈ నిక్ హూస్ అనే వ్యక్తి ఎప్పుడైతే ప్రభువుకు తన జీవితాన్ని ఇచ్చాడో దేవుడు ఆశ్చర్యకరంగా తను ముందుకు నడిపించాడు. ఎన్నోసార్లు ఆయన కూడా మనలాంటి మనిషేనండి. ఎన్నోసార్లు చచ్చిపోవాలనుకున్నాడు, ఎన్నోసార్లు బ్రతకడం వ్యర్థం అనుకున్నాడు. కానీ అటువంటి వ్యక్తిని కూడా దేవుడు పట్టుకుని గొప్ప ఉన్నతమైన వ్యక్తిగా మార్చుకున్నాడు. అంటే నీవు నేను బలహీనమే, కానీ మన బలహీనతను దేవుడికి అప్పగించి, ప్రభా నీ బలాన్ని నాకు దయచే, నీ శక్తిని నాకు దయచే ప్రభా అని ఎప్పుడైతే ప్రభువులో ఆనందిస్తామో ఆయన యొక్క గొప్ప సంతోషాన్ని మనం అందరం పొందుకు పొందుకుంటామండి. రెండోది ఇక్కడ చెప్తున్నాడు కదా, ఐదో వచనంలో అంటున్నాడు, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. అంటే ప్రతి విషయంలో ఏంటంటే సహనంతో ఉండాలండి. సహనం అంటే ఓపికతో పట్టాలి కొన్నిసార్లు.
ఈ యొక్క పరిస్థితుల్లో ఆనందంతో పాటు ఓపిక కూడా చాలా అవసరమండి. కొన్ని కార్యాలు మనిషి జీవితంలో జరగలేనప్పుడు, ఎవరన్నా మనల్ని నిందిస్తున్నప్పుడు ప్రభు చూస్తున్నాడు కాబట్టి మనం ఎలాగుండాలి? భయముతో ఉండాలి. మన జీవితంలో కార్యాలు జరగట్లేదంటే దేవుడు ఒక అద్భుతాన్ని జరిగిస్తాడండి. సారా జీవితంలో ఎన్నో సంవత్సరాలు పిల్లల్ని ఇవ్వలేదు, అలాగని దేవుడు మర్చిపోయాడా? లేదు, తగిన సమయంలో ఇచ్చాడు. అంటే దీంట్లో మధ్యలో ఉండాల్సింది ఏంటంటే సహనం అనేది చాలా ఇంపార్టెంట్. సహనంతో మనం ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. కొంతమంది ఈ రోజు ప్రార్థన చేస్తే రేపటి కావాలంటారు, అవి రావు. రాకపోతే ఏమవుతావు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం మనం ప్రారంభిస్తాం. ప్రభు మాకేం చేశాడు, మా దేవుడు మాకేం చేశాడు, అందరికీ చేశాడు, కానీ నన్ను తిట్టిన దానికి చేశాడు, నన్ను అవమానించిన దానికి చేశాడు, నన్ను బాధపరిచిన దానికి చేశాడు, కానీ నేను యథార్థంగా ఉన్న నాకు మాత్రం ఏమి చేయలేదు. ఏంటంటే మనుషులుగా అదే కదా ఆలోచిస్తాం. నన్ను తిట్టిన వాళ్ళకి దేవుడు చేశాడు, నన్ను అవమానించిన వాళ్ళకి చేశాడు. దేవుని తిట్టిన వాళ్ళని, దేవుని కాదన్న వాళ్ళకి కూడా దేవుడు చేస్తున్నాడు, కానీ దేవుని నమ్ముకున్న మాకు చేయట్లేదు. ఇప్పుడు సారా కుమారులాగా మిగతా పిల్లలు కూడా పుట్టారు, కానీ సారా యొక్క కుమారుడు పెరిగినట్టుగా దేవుడు అనేకులు పెంచలేదండి. అంటే ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరికి దేవుడికి ఏముంది, ప్రత్యేకమైన ప్రణాళిక ఉందండి. మీ అందరి మీద ఒక ప్రణాళిక ఉంది, మా మీద ఒక ప్రణాళిక ఉంది, మా మీద ఒక ప్రణాళిక ఉంది, ఇక్కడ ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ప్రణాళిక ఉంది. అంటే దేవుడి యొక్క ఉద్దేశము ఒక్కొక్కరి మీద ఒక్కోలా ఉందండి. కాకపోతే దీనికి ఏంటి అంటే సహనం అనేది చాలా ప్రాముఖ్యమైనదండి. మనం సహనం లేకుండా ఉన్నాం అనుకోండి, దేవుడి కార్యాలు చూడలేకపోతాం. దేవుడు ఏదైనా కార్యం చేయాలంటే బైబిల్ అంతటిని మీరు చదివినట్లయితే దేవుడు ఏ కార్యం చేసినా కానీ ఆలస్యంగా చేశాడు, అద్భుతంగా చేశాడు. మన దేవుడు ఆశ్చర్య కార్యాలు అద్భుతాలు చేసే దేవుడు.